కింద పెట్టినా?
లోగోల మీద పెట్టమండి.
కింద పెట్టానా?
కింద
మరి జరుగు అటు అటు.
కింద.
అందరికి నమస్కారం. 2019 నుంచి 24 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పరిపాలన జరిగిందో ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర పార్టీ నాయకులు, మేమందరం కూడా ప్రజల తరపున
వాళ్ళ పక్క పెట్టు.
కొద్దిగా జరుపన్నా.
ప్రజల సమస్యలపైన పోరాడాలని వెళ్ళినప్పుడు అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది.
సురేష్, కొద్ది పక్క పెట్టు.
బాబు పైకి లేపు.
మమ్మల్ని రానిలేదు. ఏకంగా ప్రతిపక్ష నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా గేటు కూడా ఆనాడు
బాబన్న పైకి లేపు. బాబన్న పైకి లేపు. కొంచెం పైకి లేపు.
డౌన్ చేయను సురేష్ అన్న.
తాడు కట్టేస్తాం జరిగింది.
కొద్దిగా డౌన్.
మేము ప్రెస్ మీట్లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని
ఓకే చాలు.
డీడీ పెట్టు, డీడీ కింద. ఆ రాజబేస్ కిందకను మన రాజబేస్ పైకి
మా పైన కేసులు పెడతాం కానివ్వండి,
బాబన్న.
లేచింది, కిందకను.
ఏకంగా మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా
ఉన్నా ఉన్నా ఉన్నా, వాళ్ళు కనపడుతుంది వాళ్ళు కూడా.
ముఖానికి అడ్డం పడుతుంది.
భావించే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరికీ చెప్పాను, దాదాపు 90 బహిరంగ సభల్లో, యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందల ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం
సురేష్ బాబు, కొద్ది కిందకను. నీది లోగో కిందకను, మరి ముఖానికి అడ్డం.
డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
జరిగింది. మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈరోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈరోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం. No questions. Sakshi, no questions. అడగబా, ఏం లేదా?
రామమ్మన్నా.
I understand. It is not part of our manifesto promise.
వెళ్ళారు చేతులు.
No, you need to listen first. మన ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చింది లేదు. You have to listen. ఓకేమ్మా, విక్రమ్ వచ్చింది, విక్రమ్. వచ్చారు. ఓకేమ్మా, thank you. ఏంటమ్మా, ఎందుకు మైకులు పెట్టారు?